అందరికీ నమస్కారం అండి. 20 ఫీట్ల రోడ్ అండి. ఈస్ట్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉంది. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను. వీడియో మాత్రం ఫుల్ గా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇల్లు వచ్చి వెస్ట్ ఫేసింగ్ అండి. ఇల్లుకు మున్సిపల్ వాటర్ వస్తుందండి. డ్రైన్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మనం గేట్ దగ్గర ఉన్నామండి, లోపలికి అయితే వెళ్దాము. ఇలాగుందో మీకు చూపిస్తాను, చూసుకోవచ్చండి. లోపలికి అయితే రావడం జరుగుతుంది. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping malls, railway station, bus అన్ని నియర్ బై ఉంటాయండి. వరంగల్ హైవే 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటాయండి. ఓఆర్ఆర్ కూడా 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటాయండి మనకు. ఇదే ఇల్లు అండి. టోటల్గా మీరు అయితే చూసుకోవచ్చు. ఒకటే రూమ్ ఓపెన్ ఉందండి, మిగతా రూమ్ అయితే లాక్ వేసి ఉంది. అది చూపిస్తాను, మీరు అయితే చూసుకోవచ్చు ఇలాగుందో. ఇల్లు వచ్చి 120 గజాల్లో ఉందండి. ఇల్లు కాస్ట్ వచ్చి 35 లక్షలు చెప్తారు. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ అండి. టోటల్ అయితే లుక్ ఇలా ఉంది. అంత రూమ్ లో వెళ్దామండి. ఇప్పుడు రూమ్ డోర్ దగ్గర అయితే ఉన్నామండి, చూసుకోవచ్చు మీరు. రూమ్ లో అండి 3 రూమ్లు ఇట్లే ఉంటాయండి, మీరు చూసుకోవచ్చు టోటల్గా. అక్కడ 2 రూమ్లు అండి, ఇక్కడ ఒక రూమ్ అండి, 3 రూమ్లు. అలా సజ్జ అయితే ఇవ్వడం జరిగిందండి. విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్ కూడా ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉంది, చూసుకోవచ్చు మీరు ఇలా ఉందో. మనమైతే ఇప్పుడు కనెక్టింగ్ డోర్ కూడా చూసినాం కదండి. మనమైతే మళ్ళీ బయటికి వెళ్దాము, మీకు స్లాబ్ పైకి చూపిస్తాను, మీరైతే చూసుకోవచ్చు. టోటల్ ఇదైతే పార్కింగ్ ఏరియా అండి మొత్తము, మీరైతే చూసుకోవచ్చు. పైకి కూడా మెట్లు అండి, మెట్ల మీద కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి, చూసుకోవచ్చు. పైకి అయితే వెళ్తున్నాము. ఇదే ఇల్లు అండి. టోటల్ రెండు డోర్లు ఉంటాయండి ఈ రూమ్కి అయితే. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి, చూసుకోవచ్చండి మీరు. పైనకి అయితే రావడం జరుగుతుందండి, చూసుకోవచ్చండి. స్లాబ్ ఇల్లు అండి. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉంది అనుకుంటారా, ఘట్కేసర్లో ఉందండి. నియర్ బై జగదాంబ టాకీస్ అండి, నియర్ బై రైల్వే స్టేషన్ అండి, నియర్ బై బస్ స్టాప్ అండి. ఇంటికి చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయండి, మీరైతే చూసుకోవచ్చు. వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటే అది ఆన్ చేయండి. మనమైతే అర్జెన్సీలో కొన్ని ప్రాపర్టీస్ ఉన్నాయండి, ఆ లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరిగింది, మీరు చూసుకోవచ్చు. లో బడ్జెట్లో మీకు ప్రాపర్టీస్ కావాలంటే మాత్రం మన వీడియో వచ్చి మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.